ప్రభుత్వంపై ఇప్పుడు కనిపించే వ్యతిరేకత కేవలం టీజర్ మాత్రమే, అసలు సినిమా ముందుంది అంటున్నారు Chandrababu. వైసీపీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉపయోగం లేదని అంటున్నారు Chandrababu నాయుడు.
అన్ని వర్గాల్లో ఇప్పుడు ఇప్పుడు కనపడేదంతా టీజరే చూశారు. రియల్ సినిమా ఇంకా రాబోతుంది. డే బై డే మీరే చూడబోతున్నారు. అది వాళ్ళకి అర్థమైపోయింది సీన్ అంతా. ఎంత ఆర్ట్ దినానికి పద్నాలుగు వందల బస్సులు పెట్టిన సందర్భం ఎక్కడన్నా ఉందా మీకు? ఎవ్రీడే పది కోట్లు పదహైదు కోట్లు బిర్యానీ, లేదంటే క్వార్టర్ బాటిల్, లేదంటే హాఫ్ బాటిల్, లేకపోతే వాళ్ళకందరికీ ఫ్రీ బస్సులు. అంటే ఇంత డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నాం అంటే ఎక్కడి నుంచి వచ్చింది డబ్బులు? కామన్ మ్యాన్కి అర్థం కదా, ఎక్కడి నుంచి వస్తుంది? నేను వ్యవసాయం చేసావా, వ్యాపారం చేసావా, ఎక్కడ సంపాదించావు డబ్బులు? సంపాదించి ఎక్కడ ఖర్చు పెడుతున్నావు?
తనతో సహా అందరు ఫోన్లు ట్యాప్ చేస్తున్నారని Chandrababu ఆరోపించారు. వైసీపీ కుట్రలన్నింటినీ సమర్థవంతంగా తిప్పికొడతామంటున్నారు.
ఫోన్ ట్యాపింగ్ అనేది అనునిత్యం మీ ఫోన్లు, మా ఫోన్లు, అందరి ఫోన్లు ట్యాపింగ్లోనే ఉన్నాయి. దాంట్లో సందేహం అవసరం లేదు. ఫోన్లు ట్యాపింగ్ ఇది చాలా తక్కువ వాడి రాష్ట్రంలో ఆ పరిస్థితి ఉన్నారండి. అందుకే వాళ్ళకు కూడా ఇప్పుడిప్పుడే వణుకు పుట్టింది. ఇంకా చూడబోతారు రాబోయే రోజుల్లో ఇంకా చిత్ర విచిత్రాలు చాలా చేస్తారు, చాలా వేషాలు వేస్తారు, చాలా తప్పులు చేస్తారు. అన్నింటినీ సమర్థవంతంగా ఫేస్ చేస్తారు. Thank you.